హలో అండి, welcome to Madhu lessons. ఈరోజు మనం ఏడవ తరగతి తెలుగు టెక్స్ట్ బుక్కు సంబంధించి మొత్తం ఏడవ తరగతి తెలుగు టెక్స్ట్ బుక్ మీద ఒక స్లిప్ టెస్ట్ లాగా ఒక యాభై బిట్స్ తయారు చేశానండి. ఈ యాభై బిట్స్లో మీరు ఒక ఎగ్జామ్ లాగా రాసి మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయో ఒకసారి చెక్ చేసుకోండి. నిన్న ఆరవ తరగతి తెలుగు టెక్స్ట్ బుక్కు సంబంధించి ఒక యాభై బిట్స్ అలాగే తయారు చేశాను. కావాలంటే వీడియో మన ఛానల్లో ఉంది, చెక్ చేయండి. ఈ విధంగా మీరు స్లిప్ టెస్ట్ లాగా అటెంప్ట్ చేయటం వల్ల మీకు ఉపయోగం ఏంటంటే, మీరు ఇంకా ఆ టెక్స్ట్ బుక్కి సంబంధించి ఏదైనా ఒకటి రెండు సార్లు చదవాల్సిన అవసరం వస్తుందా లేదా అనేది, నలభై మార్కులు దాటినాయి అంటే మాత్రం పర్లేదండి, ఇంకా మీరు మళ్ళీ టెక్స్ట్ బుక్ చదవాల్సిన అవసరం లేదు. అంటే డిఎస్సి ప్రిపరేషన్ కూడా కలిపే చెప్తున్నాను నేను. నలభైకి తగ్గినాయి అంటే మాత్రం ఒకటి రెండు సార్లు మీరు టెక్స్ట్ బుక్ని చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు మనం వీడియోనైతే మొదలు పెడదాం. నిభము పదానికి వికృతి పదం. నిభము పదానికి వికృతి పదం సత్తువ, యథ, పత్తనము, నెపము. శ్రీమద్ రామాయణ కల్పవృక్షం రచయిత మొల్ల కంచర్ల గోపన్న, విశ్వనాథ సత్యనారాయణ, గోన బుద్ధారెడ్డి. నేను చెరువుగట్టునే పుట్టాను ఈ వాక్యం సకర్మక వాక్యం, అకర్మక వాక్యం, క్రియారహిత వాక్యం, సంయుక్త వాక్యం. తర్వాత విద్యా విలాస శతక కర్త జెండామాన్ ఇస్మాయిల్, చుక్కాకోటి వీరభద్రమ్మ, గద్దల శామ్యుల్, ఉమర్ అలేషా. వసువు పర్యాయపదంగా గల పదం. వసువు పర్యాయపదంగా గల పదం భూమి, చేయి, భాస్కరుడు, కనకం. భూమి, చేయి, భాస్కరుడు, కనకం. తర్వాత సిరిసిరిమువ్వ శతకకర్త. సిరిసిరిమువ్వ శతకకర్త గురజాడ, శ్రీశ్రీ, జంధ్యాల, నార్ల చిరంజీవి. గురజాడ, శ్రీశ్రీ, జంధ్యాల, నార్ల చిరంజీవి. ఓ ఆంధ్రపుత్రుడా మేలుకో ఈ పదంలోని విభక్తి ద్వితీయా విభక్తి, ప్రథమా విభక్తి, సంబోధన ప్రథమా విభక్తి, పంచమీ విభక్తి. దుక్కిటెద్దు పదంలో సంధి. దుక్కిటెద్దు పదంలో సంధి రుగాగమ ప్రాతాది టుగాగమ సరళాదేశ సంధి. రుగాగమ ప్రాతాది టుగాగమ సరళాదేశ సంధి. లేపాక్షి బసవయ్య లేచిరావయ్య కైలాస శిఖరిలా కదలి రావయ్య గేయాన్ని రచించింది బసవరాజు అప్పారావు, అడవి బాపిరాజు, కలువకొలను సదానంద, రావినూతల ప్రేమకిషోర్.
నలుగురమవుదాం అనే కవితా సంపుటి నుంచి గ్రహించబడిన పాఠ్యాంశం చిన్ని శిశువు, కప్పతల్లి పెళ్ళి, అక్షరం, మాయా కంబలి. చిన్ని శిశువు, కప్పతల్లి పెళ్ళి, అక్షరం, మాయా కంబలి. కలువకొలను సదానంద గారి అడవి తల్లి అనే రచన కథ, కథా సంపుటి, లేఖ, నవల. కరవాలం. కరవాలం పర్యాయపదం కారం, కరచాలనం, కరం, ఖడ్గం. విక్రముడిని చండీదత్తుడు సంహరించాడు. విక్రముడిని చండీదత్తుడు సంహరించాడు. ఈ వాక్యంలో కర్త విక్రముడు, చండీదత్తుడు, ఆత్మానందుడు, చంచల. పదకవితా పితామహుడు. పదకవితా పితామహుడు అల్లసాని పెద్దన, శ్రీకృష్ణదేవరాయలు, అన్నమయ్య, పింగళి సూరన. చిన్ని కృష్ణుడికి నవనీతం అంటే ఇష్టం. నవనీతం అంటే రాధ, బృందావనం, వెన్న, గోవులు. నవనీతం అంటే వెన్న. చిన్ని శిశువు విగ్రహవాక్యం చిన్న యొక్క శిశువు, చిన్నదైన శిశువు, చిన్న కొరకు శిశువు, శిశువులలో చిన్నది. చిన్ని శిశువు, చిన్నదైన శిశువు. త్రిపురనేని గోపీచంద్ గారి ఏ రచనకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది? త్రిపురనేని గోపీచంద్ గారి ఏ రచనకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది? నీలి, శ్రీమద్ రామాయణ కల్పవృక్షం, పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా, ధర్మవడ్డీ. ముఖమార్జన అంటే అర్థం మూత్ర విసర్జన, మల విసర్జన, ముఖం కడుక్కోవడం, పళ్ళు తోమడం. మూత్ర విసర్జన, మల విసర్జన, ముఖం కడుక్కోవడం, పళ్ళు తోమడం. ఉరుములు మెరుపులు లేకుండా, వానలు వరదలు లేకుండా ఉత్తరాది చదువు ఊరకనే నిండింది. ఈ పొడుపు కథను విప్పండి. పొట్ట, కొబ్బరికాయ, నేరేడు పండు, బావి. జీవికి పుట్టింది కానీ చలనం లేదు, ఏమిటది? చేప, చెట్టు, ఆకాశం, గుడ్డు. అద్దం అనే పదానికి పర్యాయ పదాన్ని గుర్తించండి. అద్దం అనే పదానికి పర్యాయ పదం మిష, అమ్ము, పైడి, ముకురం. ఈ క్రింది వానిలో లేఖ ప్రక్రియగా కలిగిన పాఠం హితోక్తులు, కప్పతల్లి పెళ్ళి, బాలచంద్రుని ప్రతిజ్ఞ, ప్రియమిత్రునికి. శౌర్య పరాక్రమాలు ఇతివృత్తంగా కలిగిన ఏడవ తరగతి పాఠం కొండవాగు, అమ్మఒడి, బాలచంద్రుని ప్రతిజ్ఞ, భారత స్కౌట్స్ అండ్ గైడ్స్.
వైతాళికులు అనేది ఎవరి రచన? చుక్కాకోటి వీరభద్రమ్మ, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ, సూర్యదేవర సంజీవదేవ్, చావలి బంగారమ్మ. అచ్చోట సంధి అకార సంధి, ఇకార సంధి, వృద్ధి సంధి, త్రిక సంధి. నట్ట నడుమ పదాన్ని విడదీయండి. నట్ట నడుమ నత్త ప్లస్ నడుమ, నట్ట ప్లస్ నడుమ, నడుమ ప్లస్ నడుమ, నడి ప్లస్ నడుమ. మెరుపులమ్మ పదాన్ని విడదీయండి. మెరుపు ప్లస్ అమ్మ, మెరుపుల ప్లస్ అమ్మ, మెరుపులు ప్లస్ అమ్మ, మెరిసే ప్లస్ అమ్మ. కొత్త గాలి కథా సంకలనం ఎవరిది? కొత్త గాలి కథా సంకలనం ఎవరిది? కప్పతల్లి పెళ్ళి, యథ, చిన్ని శిశువు, బాలచంద్రుని ప్రతిజ్ఞ. కొత్త గాలి కథా సంకలనం లోనిది ఈ పాఠం కప్పతల్లి పెళ్ళి, యథ, చిన్ని శిశువు, బాలచంద్రుని ప్రతిజ్ఞ. గాథా సప్తశతిని రచించినది రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ, శ్రీశ్రీ, శ్రీనాథుడు, హాలుడు. శ్రీశ్రీ, శ్రీనాథుడు, హాలుడు, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ, శ్రీశ్రీ అన్నాడు. పసరు బూసుకొని సంధి. పసరు బూసుకొని సంధి గసడ దవాదేశ సంధి, సరళాదేశ సంధి, యనాదేశ సంధి, గుణసంధి. అరవై కన్నుల పులి వచ్చి ఏటిలో నీళ్లు తాగింది. పొడుపు కథను విప్పండి. చిరుతపులి, టెంకాయ, వల, తిరగలి. వేసవి ఎండ సంధి. వేసవి ఎండ సంధి ఇకార సంధి, ఉకార సంధి, యడాగమ సంధి, యనాదేశ సంధి. జాజి పువ్వు నాజూకు జాజాము నవకంబు మల్లెపూల పరిమళాల పరివాహమ్ము తెలుగు భాష అని అన్నది శ్రీకృష్ణదేవరాయలు, సిపి బ్రౌన్, రాయప్రోలు సుబ్బారావు, దాశరథి కృష్ణమాచార్యులు. కవి సార్వభౌముడు. కవి సార్వభౌముడు ఎవరు? శ్రీశ్రీ, శ్రీనాథుడు, శ్రీకృష్ణదేవరాయలు, అల్లసాని పెద్దన. నుదుటిపై కన్ను కలవాడు అనే వ్యుత్పత్తి గల పదం త్రినేత్రుడు, ఫాలాక్షుడు, మృగనేత్రుడు, నేత్రావతి. బాలచంద్రుని తల్లి నాగమ్మ, ఐలమ్మ, ఐతమ్మ, పోలమ్మ. నాగమ్మ, ఐలమ్మ, ఐతమ్మ, పోలమ్మ. సరయూ నది తీరమునందు కోసల దేశం ఉంది. ఈ వాక్యంలో దాగి ఉన్న విభక్తి పంచమీ విభక్తి, షష్ఠీ విభక్తి, సప్తమీ విభక్తి, చతుర్థి విభక్తి.
డొక్కా సీతమ్మ ఈ జిల్లా వాసి. పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కృష్ణా, విశాఖ. విపరీత బుద్ధి అనే సంపాదకీయ వ్యాసాన్ని రాసింది ఆంధ్ర కేసరి, ఆంధ్ర తిలక్, కోడి రామకృష్ణ, సోదుం రామ్మోహన్. డొక్కా సీతమ్మ వారధి ఈ నదిపై నిర్మించారు. వశిష్ట, గౌతమి, వైనతేయ, గండి. ఆంధ్రపత్రికకు తొలి సంపాదకులు ఎవరు? బిపిన్ చంద్రపాల్, టంగుటూరి ప్రకాశం, కృష్ణమూర్తి, గాడిచర్ల. కోడి రామకృష్ణ ఈ జిల్లా వాసులు. విజయనగరం, శ్రీకాకుళం, విశాఖ, నెల్లూరు. కింకిని అనే పదానికి అర్థం. కింకిని అనే పదానికి అర్థం కష్టం, ధ్వని, గజ్జ, గొడవ. కష్టం, ధ్వని, గజ్జ, గొడవ. రోమంథము అర్థం. రోమంథము అర్థం వెంట్రుకలు, ఆడుకోవడం, అరకదున్నడం, నెమరు వేయటం. వెంట్రుకలు, ఆడుకోవడం, అరకదున్నటం, నెమరు వేయటం. ఒక పదాన్ని వెంట వెంటనే రెండుసార్లు ప్రయోగిస్తే రెండవ పదాన్ని ఏమంటారు? ద్విత్వం, సంయుక్తం, సంశ్లేషం, ఆమ్రేడితం. ద్విత్వం, సంయుక్తం, సంశ్లేషం, ఆమ్రేడితం. ధృతం అనగా ధృతం అనగా మకారం, యకారం, నకారం, లకారం. మకారం, యకారం, నకారం, లకారం. ధృత ప్రకృతికము మీద పరుషములకు సరళములగును అనేది గసడ దవాదేశ సంధి, సరళాదేశ సంధి, పుంఫాదేశ సంధి, గుణసంధి. గసడ దవాదేశ సంధి, సరళాదేశ సంధి, పుంఫాదేశ సంధి. తొలి తెలుగు అచ్చ తెలుగు కావ్యం మనుచరిత్ర, వసుచరిత్ర, యయాతి చరిత్ర, ఆంధ్ర చరిత్ర. మనుచరిత్ర, వసుచరిత్ర, యయాతి చరిత్ర, ఆంధ్ర చరిత్ర. జ్ఞానపీఠ పురస్కారం పొందిన తొలి తెలుగు కవి రావూరి సినారె దాశరథి విశ్వనాథ. రావూరి సినారె దాశరథి విశ్వనాథ. ప్రపంచ మాతృభాషా దినోత్సవం ఫిబ్రవరి ఇరవై ఎనిమిది, ఫిబ్రవరి ఇరవై ఒకటి, డిసెంబర్ ఇరవై రెండు, నవంబర్ ఏడు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది, ఫిబ్రవరి ఇరవై ఒకటి, డిసెంబర్ ఇరవై రెండు, నవంబర్ ఏడు. ఇవి ఏడవ తరగతి తెలుగు టెక్స్ట్ బుక్ మొత్తం మీద నేను ఫిల్టర్ చేసిన బిట్స్. అయితే పోయినసారి టెట్లో చూసింది ఏంటంటే ఎక్కువగా ఏడో తరగతి నుంచి పొడుపు కథలు ఇచ్చాడు. అలాగే రచనలు కానీ, తొలి తెలుగు రచనలు వీటికి సంబంధించి ఖచ్చితంగా ప్రతి టెట్ పేపర్లోనూ ఒక బిట్ అడగటం అయితే జరిగింది. దానికి తగ్గట్టే మనం కూడా ప్రిపేర్ అవ్వాలి. ఇప్పుడు ఈ యాభై బిట్లకి ఆన్సర్స్తో సహా మనం ఇప్పుడు చూద్దాం. నిభము పదానికి వికృతి నెపము. శ్రీమద్ రామాయణ కల్పవృక్షం రచయిత విశ్వనాథ సత్యనారాయణ. నేను చెరువుగట్టునే పుట్టాను ఈ వాక్యం అకర్మక వాక్యం. విద్యా విలాస శతక కర్త ఉమర్ అలేషా. వసువు పర్యాయపదంగా గల పదం కనకం. సిరిసిరిమువ్వ శతక కర్త శ్రీశ్రీ. ఓ ఆంధ్రపుత్రుడా ఇది సంబోధనా ప్రథమా విభక్తి. దుక్కిటెద్దు దుక్కి ప్లస్ ఎద్దు దుక్కిటెద్దు టుగాగమ సంధి. లేపాక్షి బసవయ్య లేచిరావయ్య అడవి బాపిరాజు. నలుగురమౌదాం అనే కవితా సంపుటి నుంచి గ్రహించబడిన పాఠం అక్షరం. కలువకొలను సదానంద గారి అడవి తల్లి అనేది నవల. కరవాలం అంటే ఖడ్గం. విక్రముడిని చండీదత్తుడు సంహరించాడు. ఇందులో కర్త చండీదత్తుడు. పదకవితా పితామహుడు అన్నమయ్య. నవనీతం అంటే వెన్న. చిన్న శిశువు చిన్నదైన శిశువు. త్రిపురనేని గోపీచంద్ గారి ఏ రచనకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చిందంటే పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా. ముఖమార్జనం అంటే పళ్ళు తోముకోవడం. ఉరుములు మెరుపులు లేకుండా ఉత్తరాదిన చెరువు నిండింది అంటే కొబ్బరికాయ. జీవికి పుట్టింది కానీ చలనం లేదంటే గుడ్డు. అద్దం అనే పదానికి పర్యాయ పదం ముకురం. లేఖ ప్రక్రియగా కలిగిన పాఠం ప్రియమిత్రునికి. శౌర్య పరాక్రమాలు ఇతివృత్తంగా కలిగిన పాఠం బాలచంద్రుని ప్రతిజ్ఞ. వైతాళికులు అనేది ఎవరి రచన? చావలి బంగారమ్మ రచన. అచ్చోట త్రికసంధి. నట్ట నడుమ నడుమ ప్లస్ నడుమ. మెరుపులమ్మ మెరుపులు ప్లస్ అమ్మ మెరుపులమ్మ. కొత్తగాలి ఇది పాఠం అదే కొత్తగాలి కథా సంకలనం నుంచి ఏ పాఠం తీసుకున్నారంటే యథ అనే పాఠం తీసుకున్నారు. అలాగే ఇక్కడ నేను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, అది అడగబోయి ఇది అడిగానంతే, కొత్తగాలి కథా సంకలనం ఎవరిది అని అడిగినా కూడా బోనం నాగభూషణాంది. గాథా సప్తశతిని రచించింది హాలుడు. ఇది ఏ భాషలో ఉంటుందంటే ప్రాకృత భాషలో ఉంటుంది. దీన్ని తెలుగులోకి అనువదించింది ఎవరంటే రాళ్లపల్లి. పసరు బూసుకొని, పసరు బూసుకొని ఇది సంధి అడిగాం. పసరు ప్లస్ పూసుకొని, పసరు ప్లస్ పూసుకొని, పసరు పూసుకొని. ఇది సరళాదేశ సంధి. పసరు ప్లస్ బూసుకొని, పసరు బూసుకొని సరళాదేశ సంధి. కన్ అరవై కన్నుల పులి వచ్చి ఏటిలో నీళ్లు తాగింది. వల. వేసవి ఎండ, వేసవి ప్లస్ ఎండ, వేసవి ఎండ ఎడాగమ సంధి. జాజిపూ నాజూకు ఇది రాయప్రోలు సుబ్బారావు. కవి సార్వభౌముడు శ్రీనాథుడు. నుదుటిపై కన్ను కలవాడు ఫాలాక్షుడు. ఇది పోయిన టెట్లో అడిగారు ఈ బిట్టు. బాలచంద్రుని తల్లి ఐతమ్మ, మూడో ఆప్షన్ ఐతమ్మ. సరయూ నది గంగా తీరము నందు, అందున్నన్ సప్తమి విభక్తి. డొక్కా సీతమ్మ తూర్పుగోదావరి జిల్లా వాసి. విపరీత బుద్ధి అనే సంపాదకీయ వ్యాసాన్ని రాసింది ఆంధ్ర తిలక్, ఆంధ్ర తిలక్ గాడిచర్ల హరిసర్వోత్తమరావు. డొక్కా సీతమ్మ వారధి ఈ నదిపై కలదు వైనతేయ. ఆంధ్రపత్రిక తొలి సంపాదకులు గాడిచర్ల. కోడి రామకృష్ణ ఈ జిల్లా వాసులు, శ్రీకాకుళం. కింకిని అనే పదానికి అర్థం గజ్జె లేదా చిరుగంట అని అర్థం. రోమంతము అంటే నెమరు వేయటం. వెంట వెంటనే రెండుసార్లు ప్రయోగిస్తే ఒక పదాన్ని దాన్ని ఏమంటారంటే రెండవ పదాన్ని ఆమ్రేడితం అంటారు. ధృతం అంటే నకారం. ధృత ప్రకృతం మీద పరుసములకు సరళములగును అనేది సరళాదేశ సంధి. తొలి తెలుగు అచ్చతెలుగు కావ్యం యయాతి చరిత్ర. జ్ఞాన్పీఠ్ పురస్కారం పొందిన తొలి తెలుగు కవి విశ్వనాథ సత్యనారాయణ. ప్రపంచ మాతృభాషా దినోత్సవం ఫిబ్రవరి ఇరవై ఒకటి. ఇవి ఏడో తరగతి తెలుగు టెక్స్ట్ బుక్కు సంబంధించి ఒక యాభై bits. Thank you thank you for watching. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.